హెబ్రీయుల్లో ఆయన నిరంతర నిబంధన యొక్క రక్తము. యాకోబులో మన గొప్ప ఫిజిషియన్, విశ్వాసపు ప్రార్థన రోగులను కాపాడుతుంది కనుక. మొదటి రెండు పేతురులో ఆయన ముఖ్య కాపరి, ఓటమి లేని మహిమగల కిరీటంతో కనిపించేవాడు. మొదటి రెండు మూడు యోహాన్లో ఆయన ప్రేమ. యూదాలో ఆయన తన 10,000 మంది భక్తులతో రాబోయే ప్రభువు. ప్రకటనలో ఆయన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. దేవుడెవరు? మీకు కావలసిన ప్రతిదీ ఆయనే. ఆయన ఎప్పుడు కావలసిన. మీరు దేవుని యొక్క స్వభావాన్ని అర్థం చేసుకున్నప్పుడు, ఆయన ఎవరో, మీ జీవితం కొరకు ఆయన వాగ్దానాలన్నింటినీ, ఆయనతో వ్యక్తిగత సంబంధాన్ని ఎవరు కోరుకోరు? మీలో చాలామంది క్రైస్తవులే క్రీస్తుని స్వీకరించారు. అయితే ఈ రోజు చూసే చాలామంది ఇంకా ఆ నిర్ణయాన్ని తీసుకోలేదు. నేను మీకు అవకాశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. మీ పాపాలన్నీ క్షమించబడ్డాయని తెలుసుకోవాలనుకుంటే.